పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం.
మీకు అందరికీ తెలుసు, పోలీస్ అమరవీరుల దినోత్సవం, పోలీస్ కమెమరేషన్ డే ప్రతి ఏటా అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ దేశవ్యాప్తంగా భారతదేశ పోలీసు అలాగే ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఘనంగా అమరవీరుల వారి యొక్క త్యాగాలను స్మరించుకుంటూ నిర్వ మరి చైనీస్ దళాలతో పోరాడి పది మంది పోలీస్ సిబ్బంది ఆనాడు వీరమరణం పొందడం జరిగింది. వారి యొక్క అంతిమ సంస్కారాలు లడఖ్లో క్రిమేట్ చేయడం జరిగింది. అక్కడ ఒక స్మృతివనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఏటా అక్కడికి ఒక యాత్ర ప్రతి సంవత్సరం కూడా ఆల్ ఇండియా ఒక పోలీస్ కంటింజెంట్ ఒక యాత్ర అనేది కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది.
మరి ప్రజలందరూ కూడా పండగలు సంతోషంగా సెలబ్రేట్ చేస్తున్నా చేసుకుంటున్నారు అంటే దాని వెనక మా పోలీస్ అన్న ఉన్నారు అనేది ప్రజలు అందరూ కూడా గమనించే గమనిస్తున్నారని నేను అనుకుంటున్నాను. మరి ముఖ్యంగా పండగలు ఏది వచ్చినా కూడా పోలీసు బందోబస్తు లేనిదే ఏ గొడవ జరుపుకో జరగకుండా చూడందే మరి ఆ పండగ ఆ ఊర్లో కావచ్చు, ఆ గ్రామంలో కావచ్చు, మరి అది ప్రశాంతంగా జరగదు. అలాగే ప్రజాస్వామ్యం ఇవాళ నిలబడుతుందంటే ప్రతి ఐదేళ్లకు వచ్చే ఎలక్షన్స్ వాటిని చక్కగా జరిపించి ప్రజల యొక్క నమ్మకం కూడా పెట్టుకునే దాంట్లో కూడా ప్రతిసారి కూడా పోలీసు రోల్ అందరూ కూడా గుర్తించాలి. అదర్వైజ్ డెమోక్రసీ పోలీస్ అక్కడ ఫెయిల్ అయితే ఎలక్షన్స్లో వారి యొక్క విధుల్లో ఫెయిల్ అయింటే గిన డెమోక్రసీ మీద నమ్మకమే పోయేది. సో ఎవ్రీ టైం ప్రతిసారి కూడా ఎలక్షన్స్ తూచా తప్పకుండా రాజ్యాంగబద్ధంగా అన్బయాస్డ్గా ఎలక్షన్స్ నిర్వహించడంలో పోలీస్ సిబ్బంది చాలా కష్టమైన కష్టంతో కూడుకున్న పని. ఆ ఎలక్షన్ కాలం అంతా కూడా చక్కగా డ్యూటీలు నిర్వహించడం జరిగింది. మరి ఇవాళ న్యూ ఏజ్ ఛాలెంజెస్ ఉన్నాయి. మా యథావిధంగానే twenty four by seven duties, సిబ్బంది షార్టేజ్ ఉన్నా కూడా కొద్దిగా కేపబిలిటీస్, కొత్త ఛాలెంజెస్ తట్టుకోవడంలో కేపబిలిటీస్ అవన్నీ కూడా అలవర్చుకుంటూ ఇంకా ఎక్స్ట్రా డ్యూటీస్ మేము ప్రజలకు ఎక్స్పెక్టేషన్స్ అనుగుణ ఎక్స్పెక్టేషన్స్ ఏమో పెరుగుతున్నాయి. వాటికి కావచ్చు, దేశంలో టెర్రరిజం అనేది కావచ్చు, ఇవన్నీ కూడా లేకుండా ఆ ధైర్య సాహసాలు వాళ్ళు ప్రదర్శించడం వల్ల ఇవాళ మనము వాటి నుంచి మనం ప్రశాంతంగా ఉన్నాము. ఈ సంవత్సరము దేశవ్యాప్తంగా నూట తొంభై ఒక మంది వీరమరణం పొందడం జరిగింది. వీళ్ళు కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ అది ఈ విధంగా మన జిల్లాలో, అదేవిధంగా రాష్ట్రంలో, దేశంలో ఎంతోమంది మనం చూస్తూనే ఉన్న నిరంతరం పోలీస్ సిబ్బంది లైన్ ఆఫ్ డ్యూటీలో త్యాగాలు చేస్తూనే ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అందరూ కూడా గమనించాల్సింది, డిఫెన్స్ అంటే ఒక యుద్ధం వచ్చినప్పుడు కానీ మనం ఆర్మీ డిఫెన్స్ సర్వీసెస్లో మరణాల కంటే కూడా మరి పోలీస్ నిరంతరం ఒక కంటిన్యూ వార్లో ఎంగేజ్ అయి ఉన్నాం. పోలీస్ సిబ్బంది నిరంతరం ఈ అసాంఘిక అసాంఘిక శక్తులతో పోరాడుతూ నిరంతరం కూడా మరి గట్టిగా ఎదుర్కొంటూ సంఘంలో లా అండ్ ఆర్డరు, శాంతి భద్రతలను కాపాడుకుంటూ ఎంతోమంది నిరంతరం కూడా ప్రాణత్యాగాలు చేస్తున్నారు. వారి అందరికీ కూడా ఈ సందర్భంగా జోహార్లు అర్పించుకుంటూ, అదేవిధంగా నిరంతరం సమాజాన్ని కాపాడుకుంటూ శాంతి భద్రతలను కాపాడుతున్న పోలీస్ సిబ్బంది అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారికి సపోర్ట్ ఇస్తున్న వారి కుటుంబ సభ్యులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొకసారి అందరి సేవలను గుర్తించు అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటాం. జై హింద్.
సలామీ శాస్త్రి.
సరిపోతా?
సలామీ శస్త్ర చెప్తునేటప్పుడు ఆఫీసర్స్ అందరూ కూడా సెల్యూట్ చేయవలసిందిగా కోరుతున్నాము. సెల్యూట్.
ఆర్డర్.
గౌరవ కలెక్టర్ గారు అమరవీరుల స్తూపానికి పూలమాలతో గౌరవిస్తున్నారు. గౌరవ ఎస్పీ గారు అమరవీరుల స్తూపానికి పూలమాలతో సత్కరిస్తున్నారు. తదుపరి పార్వతీపురం పార్వతీపురం నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ గుమ్మడిల విజయ్ చంద్ర గారు పూలదండతో అమరవీరుల స్తూపాన్ని గౌరవిస్తున్నారు. అనంతరం గౌరవ ఏఎస్పీ గారు పూల అమరవీరుల స్తూపాన్ని గౌరవిస్తున్నారు. అనంతరం పార్వతీపురం డిఎస్పీ గారు సంస్మరణ స్తూపాన్ని గౌరవిస్తున్నారు పూలమాలతో. తదుపరి పాలకొండ డిఎస్పీ గారు పూలమాలతో సంస్మరణ స్తూపాన్ని గౌరవిస్తున్నారు. అనంతరం అమరవీరులు సూర్యనారాయణ గారి కుటుంబం వారి భార్య వారు సంస్మరణ స్తూపాన్ని గౌరవిస్తున్నారు. తదుపరి అమరవీరులు శ్రీరాములు గారి భార్య భూపతి ప్రమీల గారు సంస్మరణ స్తూపాన్ని గౌరవిస్తున్నారు.
ప్రమీల గారిని ముఖ్య అతిథి గౌరవ ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు సత్కరిస్తూ చెక్కును బహూకరిస్తున్నారు. తదుపరి చెక్కును బహూకరిస్తున్నారు.
తమ్ముడు కొద్దిగా వెనక్కి.